మాట్లాడితే.
ఇల్లు కల్లా.
మాట్లాడు మాట్లాడమంటారా?
ఇల్లు కూడా మా మా ఈ పక్క ఇల్లులో ఈ గోడ గోడ కట్టేటప్పుడు మేము అబ్జెక్షన్ చేసాము. మేము ఆ పట్టాలు కొనుక్కుంటున్నాము, మాకు సంబంధం మీకు సంబంధం లేదు, నీళ్లు పోవాలంటే తూము వెళ్తున్నారు, ఆడ తూము పెట్టలే మళ్ళీ అంత కంత పెట్టినారు. తొంభై ఒకటిలో పెన్నా కలదు మొత్తం ఇంత నీళ్లు ఇళ్లలో అందరూ చూస్తే విఆర్ నెల్లూరు విఆర్ కాలేజీలో పెట్టారు. అందరిని తీసుకుపోయి ఊరు మొత్తం ఖాళీ అయిపోయింది. తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఫస్ట్ ఇయర్ కట్టలు దిగిపోయినప్పుడు. ఇప్పుడు చూస్తే ఇంత గోడ కట్టేశారు, చెప్పినా కూడా పట్టించుకోవటం లేదు. అదంటే మేము కేసులు పెడతాం, మా భూలో ఉంది చెప్తా ఉన్నారు వాళ్ళు.
మా ఊర్లో ఒక రెండు సంవత్సరాల క్రితం మారుతి ప్రసాద్ అని ఆయన పొలం కొని ఆ కాలువదంతా మాదేనని ఆ కాలువను మొత్తం ఆక్రమించుకుంటున్నాడు. ఇదేందని అడిగితే కోర్టులున్నాయి, అయ్యుండా ఇయ్యుండా అని చెప్పిన ఆయన ఒక పెద్ద ఆఫీసర్ అయిన దానివల్ల అందరినీ బెదిరించేస్తున్నాడు. ఆ కాలువ మొత్తం తవ్వుకోనీయకుండా కోర్టులు కేసులు రంగాలని చెప్తా ఉన్నాడు సార్. మేమందరం పేదవాళ్ళమేను. ఏడేడు పది ఎకరాలు ఉండే రైతులు, అందరూ మూడు ఎకరాలు, రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు ఉండే రైతులేను. మాకు దయచేసి మా కాలువను మాకు ఉండేటట్టు గవర్నమెంట్తో మాట్లాడి మాకు సహాయం చేయండి.
నా పేరు కరేటి శ్రీనివాసులు, సర్పంచ్ వాళ్ళ హస్బెండ్ని. మా మిసెస్ సర్పంచ్ కరేటి అమరావతి వాళ్ళ హస్బెండ్ని. ఇది మెయిన్ కనీసం ఒక సంవత్సరం నుంచి జరుగుతూ ఉంది ఈ విషయం. మెయిన్ ఏంటంటే ఈ కాలువ మానవ కాలువలో నుంచి చీలు కాలువ, దీన్ని వంటకుంట కాలువ అంటారు. ఇది మేము చిన్నపిల్లకాయలప్పుడు కూడా చిన్నప్పటి నుంచి ఉంది. మేము స్కూల్లో చదివేటప్పుడు కూడా ఆ స్కూల్లో నుంచి ఈ కాళ్ళకు వచ్చి ఆడుకొని అట్లాగే పోతూ ఉండేవాళ్ళం. మాకు చిన్నప్పటి నుంచి తెలుసు. నాకు నలభై ఎనిమిది సంవత్సరాలు ఇప్పుడు. అప్పటి నుంచే తెలుసు ఈ కాలువ గురించి. కానీ ఏంటంటే గతంలో దీన్ని ముగ్గురు అమ్మారు. ముగ్గురిని పిలిపించాము. పిలిపించినా కూడా వాళ్ళ కాలువ మేము అమ్మలేదు, కాలువ ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. కాలువ అయితే ఉంది, మేము అసలు కాలువ అమ్మలేదు. కానీ ఏంటంటే వీళ్ళు మీరు అమ్మేశారు అమ్మేశారు అని వాళ్ళు అంటుంటే వాళ్ళు కూడా మొన్న పిలిపించాము. పిలిపిస్తే వాళ్ళు కూడా కాలువ అమ్మలేదని చెప్పారు.
కానీ ఈయనేందంటే కాలం మీకు ఇది లేదు, ఇట్లేదు, అట్టుంది ఇట్టుంది అని ఏదేదో చెప్తా.
ఎవరాయన?
ఈ మారుతి ప్రసాద్ అనే అతను ఇక్కడ ఒక ఫారెస్ట్ ఆఫీసరు పొలం కొని అందరిని ఇబ్బందులు పెడతా ఉన్నాడు.
ఆయన పేరేం పేరు సార్?
నోట్ మారుతి ప్రసాద్ చుట్టూ గోడ కట్టేస్తున్నాడు, కాంపౌండ్ వాళ్ళు మొత్తం ఆక్రమణ ఆక్రమణలోనే గోడ కట్టున్నాడు.
ఇప్పుడు ఆయన పేరు మీద ఉందా ఈ పొలం అంతా?
మొత్తం ఆక్రమణ, గోడంతా ఆక్రమణే, కాలువ పారంబోకలో గోడ కట్టున్నాడు. ఆ నెక్స్ట్ ఏంటంటే అది ఏటు కాలువకి పైపులు పెట్టేసి ఒక పెద్ద బావి తవ్వి ఆ బావిలో నుంచి మోటార్లు పెట్టి నీళ్లు కొడతా. అది అది అసలు అది మరీ ఘోరమైన విషయం, అది
అవును సార్, మీరు ఇరిగేషన్ వాళ్ళని విచారించాలి కదా.
వినాల్సిన విషయం. ఇరిగేషన్ వాళ్ళు మాకు ఈ కాలువ శాంక్షన్ ఇచ్చారు తవ్వుకోమని. ఈ కాలువ ఇరిగేషన్ వాళ్ళు శాంక్షన్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
ఈ కాలువ తవ్వుతా ఉన్నాం. తవ్వేటప్పుడు అడ్డం పెట్టి ఆడేందంటే ఆ కాలువ మీద ఇల్లు కట్టి గోడ కట్టేస్తున్నాడు.
ఉమ్.
మేము ఇల్లు కూడా తీయమండంలా, సైడ్ ప్లేస్ ఉంది కాబట్టి ప్లేస్లో స్థలం ఇవ్వమని చెప్తున్నాం రైతులందరికీ. మరి
ఇరిగేషన్ వాళ్ళకి మీరు ఇంటిమేషన్ ఇచ్చారు సార్?
ఇరిగేషన్ వాళ్ళు ఇరిగేషన్ వాళ్ళే మాకు కాలువ తవ్వుకోమని శాంక్షన్ ఇచ్చింది.
ఉమ్.
మా మేడం గారు ఎమ్మెల్యే గారు ద్వారా, ఎమ్మెల్యే గారి చొరవతో మేము దీన్ని ఇరిగేషన్ ద్వారా పెట్టుకొని తవ్వుకోవాలనుకుంటే మా మేడం గారు కూడా ఇరిగేషన్ వాళ్ళకి చెప్పి ఎమ్మెల్యే గారు మా అమ్మగారు మాకు శాంక్షన్ ఇప్పించింది. కానీ వీళ్ళు ఏంటంటే ఇట్లా అడ్డం పెడతా ఉండరు. మొత్తం ఇక్కడ ఎస్టీ కాలనీ ఒకటి ఉంది. ఆ ఎస్టీ కాలనీలో కనీసం ఒక యాభై ఇళ్ళు అరవై ఇళ్ళు ఉంటాయి. ఎల్ల వచ్చిందంటే మొత్తం కంప్లీట్గా ఎల్ల మునిగిపోద్ది. మొన్న ఎల్లవ కూడా వాళ్ళని స్కూల్లో తీసుకొని వచ్చి పెట్టి వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులన్నీ ఏర్పాటు చేసి వాళ్ళకి చేయాల్సినవన్నీ మా మేడం గారు కూడా వాళ్ళకు కొద్దిగా హెల్ప్ చేసిన దుప్పట్లు అన్నీ ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు. అట్టా ఈ కాలం వల్ల వాళ్ళ గ్రామం కంప్లీట్గా మునిగిపోద్ది
తవ్వుకుంటే.
తవ్వకపోతే తవ్వకపోతే అదొకటి. నెక్స్ట్ ఏంటంటే చుట్టూ ప్రహరీ కట్టిన దానివల్ల ఎల్లవ నీళ్ళన్నీ దీని మీద పడి వెళ్తూ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఊరు మొత్తం స్టాక్ అయిపోతుంది, వాటర్ స్టాక్ అయిపోతుంది కంప్లీట్గా ఊరంతా. ఈ సమస్యని కనీసం సంవత్సరం నుంచి పడతా ఉన్నారు. ఏదో ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారని మనం స్టార్ట్ చేసాం. తవ్వేటప్పుడు ఇక్కడ అట్లాగా అడ్డం పెట్టేసి ఆపేసి కోర్టులు గీట్లు అయ్యి అంటా ఉన్నారు, కేసులు పెడతాం, మిమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు అందరినీ. మా ఎమ్మెల్యే గారికి అమ్మగారికి చెప్పుకుంటున్నాం, అమ్మ మా రైతుల సమస్యల్ని మీరు తొందరగా మాకు దీన్ని పరిష్కారం చేసి మా రైతులందరికీ మాకు కాలువ తవ్వించాలని మేము కోరుకుంటున్నాం.